ప్రియులారా, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని రాయబడింది. భూమి మీద ప్రతిదానిని నమ్ముతాడు మనిషి, ప్రతి వ్యక్తిని నమ్ముతాడు. ఆ వ్యక్తి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనే క్లారిటీ మనిషికి లేకపోయినా ప్రతి మనిషిని నమ్ముతాడు. నమ్మకమే జీవితం అంటాడు. ఇలా ప్రతీదీ నమ్మే మనిషి దేవుణ్ణి నమ్మకపోవడమే ఈడ ఒక పెద్ద దురదృష్టం అనుకోవచ్చు, లేదా మనిషి అమాయకత్వం అనుకోవచ్చు. దేవుడు నిన్ను నమ్మాలంటే నువ్వు కూడా దేవుణ్ణి నమ్మాలి. నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే దేవుడు నిన్ను ఎలా నమ్ముతాడు? అందుకే దేవుడు నిన్ను నమ్మాలన్నా, నిన్ను ఇష్టపడాలన్నా, నిన్ను ప్రేమించాలన్నా మొదట నువ్వు దేవుణ్ణి నమ్మితేనే దేవుడు కూడా నిన్ను నమ్ముతాడన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.